ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి. ఒంటరిగా ఉండే ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో, పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. వైజాగ్లో జరిగిన ఒక దొంగతనం గురించి ఈ రోజున మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు ఎన్ని దొంగతనాలు చూసాం కానీ ఈ దొంగతనం అయితే ఇంకా వెరైటీగా ఉంది. ఇప్పుడు అందరూ కూడా పక్కింటి వాళ్ళ విషయంలో, పక్కింటి వాళ్ళ ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కాని పరిస్థితి వచ్చింది. అందరూ ఇలాగే చేస్తారని అంటే ఎవరూ చేయరు. కానీ అయితే ఇప్పుడు బంగారం రేట్లు విపరీతంగా పెరగడం వల్ల ఒంటి మీద బంగారం ఉందనంటే ఒక రకమైన దుర్బుద్ధి అప్పటికప్పుడు క్షణాల్లో పెరిగిపోయే పరిస్థితి అనమాట. ఇప్పుడు బంగారం రేటు బాగా పెరగడం వల్ల ఒంటరి మహిళలు ఎవరు దొరుకుతారా, బంగారం ఎక్కడ కొట్టేద్దామని ఈ రకంగా ఆలోచించే వాళ్ళు ఎక్కువైపోయారు. వైజాగ్లో ఒక ధారపాలెం అనే ఏరియాలో ఒక ఆవిడ, పెద్ద ఆవిడ ఒంటరిగా ఉంటుంది. వాళ్ళకి ఒక అమ్మాయి ఉంది, పెళ్ళి అయిపోయింది, ఆ అమ్మాయి భర్తతోటి ఉంటుంది. ఈవిడ ఒంటరిగా ఉండడం, ఆవిడ ఒంటి మీద చక్కగా బంగారు నగలు అన్నీ ఉన్నాయి. చేతికి ఒక 4 గాజులు, ఉంగరాలు, మెళ్ళో పుస్తల తాడు, చంద్రహారాలు, ఇలా చైన్లు అవన్నీ బంగారం ఉంది. ఒక 10 తులాలు బంగారం దాకా ఉంది. అయితే ఆవిడ ఒంటరిగా ఉంటే పక్కింటి వాళ్ళు 3 సంవత్సరాలు అయింది ఆ ఇంట్లో అద్దెకొచ్చారు. వాళ్ళు వీళ్ళు చాలా క్లోజ్గా ఉంటారు. అంటే ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవడం, వాళ్ళ ఇంటికి వీళ్ళు వెళ్ళడం, ఇలా రోజు మాట్లాడుకోవడం. ఈవిడ కూడా ఒంటరిగా ఉంది కాబట్టి పక్కింటి వాళ్ళ భార్యాభర్తలతోటి ఫ్యామిలీతో చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళ ఇంటికి భీమవరం నుంచి ఒక తల్లి కూతుళ్ళు వచ్చారు. అంటే వాళ్ళు పెద్దమ్మ కూతురు ఏదో అవుతుందంటే వాళ్ళకి బంధువులు. ఆ భీమవరంలో ఉన్న తల్లి కూతుళ్ళు కలెక్టర్ ఆఫీస్ ముందర క్యాంటీన్ ఏదో హోటల్ నడిపిస్తూ ఉంటారు. అందులో పని వాళ్ళని వాళ్ళని పెట్టుకుని. అయితే ఈ వైజాగ్లో ఉన్న వీళ్ళ బంధువులు ఇంటికి వచ్చేసరికి ఈ పక్కింటి ఆవిడ కూడా వాళ్ళతోటి మాట్లాడడం, వాళ్ళేమో ఈవిడ గురించి పరిచయం చేయడం ఇలా జరిగింది. పక్కన ఉంటారు ఆవిడ, వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయిపోయింది, ఒక్కరే ఉంటారు, చాలా మంచి ఆవిడ, వంటలు బాగా చేస్తారు, మేమిద్దరం చాలా బాగా క్లోజ్గా ఉంటామని ఇలా పరిచయం చేసుకున్నారు. ఆ వచ్చిన తల్లి కూతురులో ఆ వచ్చిన కూతురు బీటెక్ చదువుకుంది, ఆ అమ్మాయి ఇంకా పెళ్లి కాలేదు. ఆంటీ గారు ఆంటీ గారు అని అంటూ ఈవిడతోటి పరిచయాన్ని బాగా పెంచుకుంది. ఆ 2 సార్లు వచ్చినప్పుడు పరిచయం పెంచుకుని మాట్లాడి బాగానే వెళ్ళిపోయింది. ఒకసారి మళ్ళీ వచ్చారంట. మళ్ళీ వచ్చేసరికి ఈ పక్కింటి ఆవిడ ఏమని చెప్పిందనంటే, మా ఇంటికి మళ్ళీ బంధువులు వాళ్ళు వచ్చారండి, మా పెద్దమ్మ కూతురు వాళ్ళు, మీరు రాగి సంకటి కోడికూర బాగా చేస్తారు కదా, కొద్దిగా చేసి పెట్టండి అని చెప్పేసి పక్కింటి ఆవిడ పిలిచింది. ఆ పరిచయంతోనూ చనువుతోనూ ఈవిడ వెళ్ళి కోడికూర రాగి సంకటి వంట చేసి పెట్టేసి ఈవిడ ఇంట్లోకి ఈవిడ వచ్చేసింది. ఈవిడ ఎక్కడికి వెళ్ళినా సరే డోర్ ముందు తాళం వేసుకుని వెళ్తుంది, బయటకు వెళ్ళినా సరే తలుపు జారేసి పెట్టడం ఇలాంటివన్నీ చేస్తుంది. ఆవిడ జాగ్రత్తలో ఆవిడ ఉంటుంది. ఒకవేళ ఇంట్లో ఉన్నా సరే ఎప్పుడూ తలుపులు గడియలు పెట్టుకునే ఉంటుందంట. వీళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళు చక్కగా కోడికూర రాగి సంగటి అన్నీ తిన్నారు తల్లి కూతుళ్ళు. ఇంకా రాత్రికి ట్రైన్ ఉంది, మేము వెళ్ళిపోతామని చెప్పారు. మేము వెళ్ళిపోయేటప్పుడు మిమ్మల్ని పిలుస్తామా అంటే సెండ్ ఆఫ్ ఇవ్వండి అని చెప్పేసి ఈవిడ వచ్చేస్తుంటే అమ్మాయి చెప్పిందంట. సరేనమ్మా వెళ్ళేటప్పుడు చెప్పండి అని చెప్పేసి ఈవిడ ఇంట్లోకి ఈవిడ వచ్చేసింది, తలుపు వేసుకుని పడుకుంది.
రాత్రి 10 అయిన తర్వాత మేము వెళ్ళిపోతామని చెప్పేసి ఆ పక్కింటి ఆయన కారు తీసుకొచ్చారు. కారులో వీళ్ళు కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఈ వీళ్ళ తల్లి కూతుళ్ళు ఇద్దరు కూడా ఆ భీమవరం నుంచి క్యాంటీన్లో పనిచేసే ఇద్దరు కుర్రాళ్ళని ముందుగానే తీసుకొచ్చింది. అంటే వీళ్ళతో పాటే తీసుకొచ్చి వీళ్ళిద్దరిని కూడా ఆ డాబా మెట్లు ఉంటాయి చూడండి ఇంటికి పక్కన, ఆ మెట్ల కింద దాచిపెట్టిందంట. మరి వీళ్ళిద్దరికి కూడా ఆమ్లెట్లు కూడా వేసి పెట్టిందంట. చుట్టాలకు కూడా తెలియకుండా మరి ఎలా పెట్టిందో కూడా ఎవరికీ అర్థం కాలేదు. వాళ్ళని అడుగుతున్నా కూడా మాకు కూడా తెలియలేదండి ఎలా పెట్టిందో అని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఆల్రెడీ ముందుగానే వాళ్ళతో పాటు ఈ కుర్రాళ్ళిద్దరిని తెచ్చుకొని ఎప్పటికప్పుడు స్నాప్చాట్లో మెసేజ్లు పెడుతూ ఆ కుర్రాళ్ళిద్దరిని కూడా ఈ డాబా మెట్ల కింద దాచిపెట్టి వీళ్ళందరితోనూ కలివిడిగా ఉండడం, వీళ్ళందరితో సరదాగా మాట్లాడడం, ఇలాంటివన్నీ చేశారు ఆ తల్లి కూతుళ్ళు. ఆ పక్కింటి ఆయన కారు తీసుకొచ్చారు. కారులో కూర్చున్న తర్వాత ఆంటీ గారు రండి మేము వెళ్ళిపోతున్నాం, ఆంటీ గారు రండి అని చెప్పేసి ఆ అమ్మాయి గట్టిగా కేకలు పెట్టేసరికి ఈవిడ ఇంట్లో ఉన్న ఆవిడే బయటకు వచ్చి తలుపు దగ్గరికి చారేసి అక్కడ గుమ్మం ముందరకు వచ్చి నిలబడింది. ఆంటీ గారు రండి, మా అమ్మ పిలుస్తుంది రండి అని చెప్పేసి ఆవిడని చేయి పట్టుకుని కారు దగ్గరికి తీసుకువెళ్ళింది. తీసుకువెళ్ళిన తర్వాత ఈ డాబా మెట్ల కింద ముందుగానే ఇద్దరు కుర్రాళ్ళని దాచిపెట్టింది కదా, ఆ ఇద్దరు కుర్రాళ్ళు ఈవిడ ఇలా బయటకు వెళ్ళగానే తలుపు తీసుకుని ఇంట్లోకి లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళి మంచం కింద పడుకున్నారు. అయితే ఈవిడ వెళ్ళింది ఒక 5 నిమిషాల పాటు వాళ్ళతోటి సరదాగా అది ఇది అని మాట్లాడేసి ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి బాయిలు చెప్పేసి కారులో వాళ్ళు వెళ్ళిపోయారు. ఈవిడ సైలెంట్గా ఇంట్లోకి వచ్చేసి తలుపు గాడి పెట్టుకుని పడుకుంది. ఇంట్లోకి వచ్చి ఇలా పడుకోగానే ఈ మంచం కింద ఉన్న ఇద్దరు కుర్రాళ్ళు లేచి ఈవిడిని కాళ్ళు చేతులు పట్టుకుని గట్టిగా తాళ్ళు పెట్టి కట్టేయడం మొదలుపెట్టారు. ఈవిడేమో కంగారు పడిపోయి లక్ష్మి గారు దొంగ, లక్ష్మి గారు దొంగ దొంగ అని గట్టిగా అరిచేసరికి ఈవిడ మొహం మీద దిండు పెట్టేసి మొహాన్ని గట్టిగా ఒత్తేసాడు ఆ కుర్రాడు. ఒత్తేసరికి ఇంకా ఈవిడికి ఏం చేయాలో అర్థం కాక కింద పడిపోయింది. మంచం మించి కింద పడిపోయిన తర్వాత ఈ మూతినేమో గట్టిగా నొక్కేసి కాళ్ళు చేతులు అన్నీ నైలాన్ తాళ్లతోటి కట్టేశారు. వీళ్ళు ముందుగానే వచ్చేటప్పుడు భీమవరం దగ్గర రిలయన్స్లో తాళ్ళు కూడా కొనుక్కుని తీసుకొచ్చారంట. ఈవిడ తెలివిగా ఏం ఆలోచించిందంటే, ఇప్పుడు కనుక నేను గట్టిగా అరిచానంటే నన్ను దిండు పెట్టి ఊపిరాడకుండా చేసి ప్రాణం తీసేస్తాడు, బంగారం పోతే పోయింది, ముందు ప్రాణాలైనా కాపాడుకోవాలి, ఇంకా మనం గట్టిగా అరవకూడదని తెలివిగా ఆలోచించి ఆ కింద పడిపోయిన ఆవిడ కళ్ళు మూసుకుని ఏమీ కదలకుండా మాట్లాడకుండా స్పృహ కోల్పోయినట్టు ఆవిడ నటించిందంట. ఇంకా ఆవిడ ఏమీ మాట్లాడకుండా వీళ్ళ మాటలన్నీ వింటూ అలా కింద పడిపోయి ఏమీ తెలియనట్టు నటించింది. అయితే ఈ లోపు ఇద్దరు కుర్రాళ్ళు కూడా సెల్ ఫోన్లో లైట్లు వేసుకుని శుభ్రంగా ఎక్కడేమున్నాయని చెప్పేసి బీరువాలు తీసి చెక్ చేశారు. చెక్ చేస్తే చిన్న చిన్న వస్తువులు, వెండి వస్తువులు అవి దొరికాయి. 4 ఉంగరాలు, చైన్లు ఇలాంటివన్నీ దొరికాయి. ఒక పర్స్ దొరికింది. పర్సులో 1000 రూపాయలు డబ్బులు దొరికాయి. ఇవన్నీ తీసుకున్నారు. ఎక్కడ కూడా లైట్లు వేయకుండా మొహాలు కనబడకుండా సైలెంట్గా బయటకు వచ్చేసి, బయటకు వచ్చిన తర్వాత తలుపు గడి పెట్టేసి వెళ్ళిపోయారు. ఇదంతా ఎప్పుడు జరిగిందని అంటే రాత్రి 11 నుంచి 11:30 మధ్యలో జరిగింది. ఆవిడ మెల్లగా ఆ నైలాన్ తాళ్ళు ఏవైతే చేతికి కట్టున్నాయో అవన్నీ ఒక్కొక్కటి మెల్లగా లూజ్ చేసుకుని చేతులన్నీ విప్పుకుని బయటకు వచ్చి తలుపు తీద్దామని చూసేసరికి బయట తలుపు గడి పెట్టేసింది. సరే అప్పుడు టైం చూస్తే 11:30 అయింది. ఇంక ఈ టైంలో పక్కింటి వాళ్ళని పిలిచిన వాళ్ళందరూ కూడా నిద్రలో ఉంటారు, ఇప్పుడు కాదులే పొద్దున్నే లేపుదామని చెప్పేసి అలాగే భయం భయంతో ఆ రాత్రంతా పడుకుని పొద్దున్నే 5 గంటలకు లేచేసరికి వాళ్ళ బాత్రూంలో లైట్ వెలుగుతుంటే అప్పుడు ఈవిడ పక్కింటి వాళ్ళని గట్టిగా కేకలు పెట్టి అరిచిందంట. లక్ష్మి గారు ఇలా దొంగలు పడ్డారు, రండి రండి, మా తలుపు ఎవరో గడి పెట్టారని అనగానే ఆ పక్కింటి ఆయన వచ్చి ఆవిడ తలుపు గడి తీశారు. తీసేసరికి రాత్రి ఇలా జరిగిందండి అని చెప్పగానే వెంటనే ఆయన 100కి ఫోన్ చేసేసరికి పోలీసులు వచ్చారు. ఏం జరిగింది ఏంటని అనేసరికి ఈవిడ వివరాలన్నీ చెప్పింది. ఇలా ఇలా ఇద్దరు ఎవరో వచ్చారండి, నేను ఇలా రాత్రి ఇలా బయటకు వెళ్ళాను అనేసరికి అప్పుడు కూడా వీళ్ళకి ఎవరికి కూడా ఆలోచన రాలేదు. అంటే ఈ అమ్మాయి తరపు నుండి వచ్చిన వాళ్ళే అని ఎవరో కూడా ఊహించలేదు. ఎవరో బయట దొంగలు ముందుగానే వచ్చి ఇంట్లో దాక్కున్నారని అందరూ అనుకున్నారు. వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు మొత్తం సీసీ కెమెరా చెక్ చేసేసరికి ఈ అమ్మాయి పంపించిన వాళ్లే వాళ్ళు, అంతా ఈ గ్రూప్ అంతా ఒకటే అని చెప్పేసి అప్పుడు తేలింది. అంటే చూడండి ఎంత తెలివిగా చేస్తున్నారో. పక్కింటికి చుట్టం చూపుగా వచ్చి పక్కింటి ఆవిడతోటి పరిచయం పెంచుకుని పక్కింటి ఆవిడతోటి సరదాగా మాట్లాడి ఒంటరిగా ఉందని తెలుసుకుని ఈవిడ దగ్గరే ఎలా ప్లాన్ చేసిందో. అక్కడ భీమవరంలో పనిచేసే క్యాంటీన్లో హోటల్స్లో పిల్లలు ఉంటారు కదా, ఒకడేమో 19 సంవత్సరాలు, ఒకడు 20 సంవత్సరాలు ఏమో ఉన్నారు. ఆ కుర్రాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ చేత ఈ దొంగతనం చేయించింది. ఆవిడ బంగారం అంతా కలిపి 10 తులాల బంగారం ఉంది, కొద్దిగా వెండి ఉంది, ఒక 1000 రూపాయలు డబ్బులు ఉన్నాయి. ఆ మొత్తానికి ఆ బీటెక్ చదివే అమ్మాయిని, ఆ తల్లిని, ఈ ఇద్దరు కుర్రాళ్ళని మొత్తం నలుగురిని పట్టుకున్నారు. ఏంటి విషయం అని అనేసరికి ఈ బంగారం కోసం ఈవిడ ఒంటరిగా ఉంది, ఎవరూ లేరు, ఈవిడ దగ్గర బంగారం కాజేయచ్చు అని అన్న ఆలోచనతోటి ఈ ప్లాన్ అంతా వేశారు. చూడండి, ఇప్పుడు పక్కింటి వాళ్ళకి ఎవరన్నా చుట్టాలు వచ్చి మనతో చనువుగా మాట్లాడుతున్నారు అన్నా సరే ఎవరిని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు పక్కింటి వాళ్ళని ఎంక్వైరీ చేసి అడుగుతుంటే మీకు ముందే తెలుసా వీళ్ళు ఇలా చేశారని అంటే వాళ్ళు మంచి వాళ్ళేనండి, ఎప్పుడు ఇలా చేయలేరు, మాకు కూడా తెలియదు ఇదంతా జరుగుతుందని. అసలు ఈ తల్లి కూతుళ్ళు ఇద్దరే వచ్చారు, గతంలో కూడా 2-3 సార్లు వచ్చారు, కానీ ఈ పిల్లలు ఇద్దరు రావడం అయితే మేము చూడలేదు, మా ఇంటికి వీళ్ళిద్దరూ రాలేదు, మరి కుర్రాళ్ళని ఎక్కడ దాచిపెట్టింది అనేది మాకు తెలియదు అని చెప్పేసి పక్కింటి వాళ్ళు కూడా చెప్తున్నారు. అంటే ఆ అమ్మాయి ముందుగా నా కుర్రాళ్ళని కూడా తీసుకొచ్చి డాబా మెట్ల కింద దాచిపెట్టి వాళ్ళకి అన్ని ఫుడ్ అవి పెట్టి ఎప్పటికప్పుడు ఫోన్లో చాటింగ్ చేస్తూ చెప్పేదంట, వీళ్ళు ఇక్కడ ఉన్నారు, వీళ్ళు అక్కడ ఉన్నారు, మీరు ఇప్పుడు వచ్చేయండి అప్పుడు వచ్చేయండి అని చెప్పేసి ఎప్పటికప్పుడు మెసేజ్లు పెడతా ఉందంట. ఇంత ప్లాన్గా చేస్తారని నేను అసలు ఊహించలేదండి. పక్కింటి వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళే, మేము చాలా రోజులుగా కలిసి ఉంటూ ఉంటాము, నేను వంట బాగా చేస్తానని ఆవిడ పిలిచిందని నేను వెళ్ళాను. తీరా చేసిన తర్వాత ఆ పిల్ల నాతోటి కలివిడిగా మాట్లాడడం, సరదాగా మాట్లాడడం, మాటలు కలిపి ఇలా మాట్లాడుతుంటే మంచి అమ్మాయి కదా, బీటెక్ చదువుకున్న పాప, చిన్నపిల్లే కదా అన్నట్టు నేను కూడా అలాగే మాట్లాడాను తప్ప ఎంత ప్లాన్ చేసి ఇంత దొంగతనం చేసిందని నేను అస్సలు ఊహించలేదండి. ఈ దొంగలు కూడా బయట నుండి వచ్చిన వాళ్ళు అనుకున్నాను కానీ ఆ అమ్మాయి పంపించిందని నేను అస్సలు అనుకోలేదని ఆ తర్వాత అందరూ కూడా షాక్ అయిపోయారు. 10 తులాల బంగారాన్ని కూడా పోలీసులు ఆవిడకి జాగ్రత్తగా అప్పచెప్పారు. ఇలాంటి దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ జాగ్రత్తగా ఉండండి.
మీరు ఒంటి మీద బంగారాలు వేసుకుని అందరికీ చూపించుకునేలాగా మాత్రం దయచేసి ఎవరూ చేయకండి. ఎందుకంటే ఇప్పుడు చూపు అంతా ఒంటరి మహిళల మీదే ఉంది. ఊరికి చివరగా ఉన్న ఇళ్లలో ఎవరో పిల్లలందరూ ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో ఉంటారు. ఈ పెద్దవాళ్ళు ఏంటంటే భర్త లేని వాళ్ళు ఒంటరిగా ఉంటారు. ఇలాంటి వాళ్ళనే టార్గెట్ చేసి ఇది ఈజీగా దొబ్బేయచ్చు అన్న ఉద్దేశంతో సీసీ కెమెరాలు ఉన్నా సరే ఎక్కడ కూడా భయపడకుండా ఇలాంటి దొంగతనాలు చేస్తున్నారు. ఒక బీటెక్ చదువుకునే అమ్మాయి తన భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఈ రకంగా చేసిందని అంటే నమ్మలేకపోతున్నానని పాపం ఆవిడ చెప్పి బాధపడుతున్నారు. చూడండి, ఇప్పుడు ఒంటరి మహిళలు, ఆడవాళ్ళు బంగారాలు ఎక్కువ వేసుకోకండి. ఎవరిని కూడా నమ్మే పరిస్థితి లేదు ఈ రోజున. మనం నిండుగా ఒంటి నిండా వేసుకున్నామని అంటే పక్కనున్న వాళ్ళ చూపు కూడా మన మీద పడచ్చు. ఈ బంగారం రేటు పెరగడం వల్ల ఈ అనర్థాలన్నీ జరుగుతున్నాయి. అసలు ఈ బంగారం రేటు తగ్గుతుందో పెరుగుతుందో తెలియదు, కానీ ముందు జనాలు మాత్రం భయంతో బతికే పరిస్థితి వచ్చింది. అది ఎంత రేటు పెరిగినా సరే కొనేవాళ్ళు కొంటూనే ఉన్నారు. రోజుకి బంగారం వెండి రేట్లు పెరిగిపోయేసరికి ఈ దొంగతనాలు ఎక్కువైపోయి జనాలకు భద్రత లేకుండా అయిపోయింది. ఎవడు రోడ్డు మీదకి వెళ్తే ఎవడేం చేస్తాడో తెలియదు. ఇంట్లో ఉన్నా సరే ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియట్లేదు. పిల్లలు చూస్తే దూరంగా ఉంటారు. పోన్లే పక్కింటి వాళ్ళు కొంచెం జతగా ఉన్నారు, చక్కగా చూసుకుంటారులే, మాట్లాడుతున్నారు ప్రేమగా అని అనుకుంటే, ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చిన చుట్టాలు కూడా ఇలా దొంగతనాలు చేస్తారని ఎవరైనా ఊహిస్తామండి? సింగిల్గా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఒంటి మీద బంగారాలు వేసుకోకుండా ఉండడమే మంచిది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.